నిన్న మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ తిరుమల కొండపైన జరిగినటువంటి నెయ్యి కల్తీలో సిట్ ఇచ్చినటువంటి రిపోర్ట్ మాకు అనుకూలంగా ఉంది, సిట్ ఇచ్చినటువంటి రిపోర్ట్లో ఎక్కడా కూడా జంతు కొవ్వు, గొడ్డు కొవ్వు, పంది కొవ్వు కలవలేదు, సిట్టు మాకు అనుకూలంగా ఇచ్చింది తీర్పు, కాబట్టి చంద్రబాబు నాయుడు గారు మాకి క్షమాపణ చెప్పాలా, లెంపలేసుకోవాలా, హిందూ భక్తులకు క్షమాపణ చెప్పాలని చెప్పేసి నోటికి ఎంత వస్తే అంత మాట్లాడుతున్నాడు. ఏం చదువుకున్నాడో నాకు అర్థం కాలేదు. మాట్లాడితే నేను టెన్త్లో ఫస్ట్, ఇంటర్మీడియట్లో ఫస్ట్, అది ఫస్ట్, ఇది ఫస్ట్ అంటా ఉంటాడు. కానీ నేను అడుగుతున్నా, ఇదే జగన్మోహన్ రెడ్డి సిట్ ఇచ్చినటువంటి నివేదికలో పేజీ నంబర్ ముప్పై ఐదు ఒకసారి చదువు. In the N D D A C A L F lab, T T D received the N D D B C L test report on sixteen seven and respectively shows cow ghee shows ghee adulteration with vegetable and animal fats, cow ghee and adi animal fats adulteration అని చెప్పేసి స్పష్టంగా చెప్పిన తర్వాత సిట్ రిపోర్ట్లో నువ్వు చెప్తావు కదా మాట్లాడితే ఎన్డీడీబీ రిపోర్టు ఎన్డీడీబీ రిపోర్ట్ అనే రా, దో ఎన్డీడీబీ రిపోర్టు చేతిలో ఉంది. ఎన్డీడీబీ రిపోర్ట్లో మూడో point palm oil and beef tallow చాలా స్పష్టంగా ఉంది. నాలుగో పాయింట్ ల్యార్డ్. మూడో point palm oil and beef oil కలిసినట్టు ఎన్డీడీబీ రిపోర్ట్లో చాలా స్పష్టంగా ఉంటే ఎన్డీడీబీ రిపోర్ట్ మాకు అనుకూలంగా ఉంది, సిట్ రిపోర్ట్ నాకు అనుకూలంగా ఉందనేసి నోటికి ఎంత పడితే అంత పచ్చి అబద్ధాలు మాట్లాడుతూ పైగా నీకు క్షమాపణ చెప్పాలంట. సరే నువ్వు అసెంబ్లీకి రా, నీ సాలో ఒకటి సన్మానం అని చేస్తాం మేము, నువ్వు చేసిన ఏదో పనికి. సిగ్గైనా ఉండాల మాట మాట్లాడేదానికి. నీ బాబాయ్ ఏమో ఢిల్లీలో కూర్చుంటాడు, వైవి సుబ్బారెడ్డి ఢిల్లీలో ప్రెస్ మీట్ పెడతాడు, ఏమని కల్తీ జరిగింది కానీ నెయ్యి ఆవు కొవ్వు పంది కొవ్వు లేదు, మిగతావన్నీ ఉన్నాయంట. ఏమేమి? పామలేన్ ఉందంట, బ్యూట్రిక్ యాసిడ్ ఉందంట, లారిక్ యాసిడ్ ఉందంట, ఫ్యాటీ యాసిడ్ ఉందంట, ట్రైగ్లిజరైడ్ అనాలిసిస్ కూడా ఉన్నాయని మీ బాబాయ్ చెప్తాడు. నువ్వేమంటావు? నాకు క్లీన్ చిట్ ఇచ్చింది అంటావు. ఏం మాట్లాడుతున్నావు జగన్మోహన్ రెడ్డి? జనాలు చూస్తూ ఉన్నారు. కోట్లాది మంది హిందూ భక్తుల యొక్క మనోభావాలు దెబ్బతీసింది నువ్వు, మీ బాబాయ్ వైవి సుబ్బారెడ్డి, కరుణాకర్ రెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి. మీరు క్షమాపణ చెప్పండి. ఏడుకొండల వెంకటేశ్వర స్వామి దగ్గరికి వచ్చి గుంజులు తీయండి. చేసిన పాపాల కొంచానికి కొంచెం మన పరిహారం వస్తుంది. చంద్రబాబు నాయుడు లెంపలేసుకోవాలనా? రా ఒకసారి జనంలోకి తిరుమల కొండకు రా, నీ లెంపలు వాయిస్తారు జనాలు. కాబట్టి చదువు సంధ్య రాదు, జనాలు మోసం చేయడం లక్ష్యం. ఈ సిట్ రిపోర్టు చాలా స్పష్టంగా ఉంది. నీకంత దమ్ము ధైర్యము ఉంటే రేపు పదకొండో తేదీ అసెంబ్లీకి రా, ఇదే సిట్ రిపోర్టు పైన చర్చిద్దాము అని చెప్పి సందర్భంగా జగన్మోహన్ రెడ్డి హితవు పలుకుతున్నాం.